ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి కావస్తున్న నేపథ్యంలో కూటమి ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా భేటీ కానున్నారు సీఎం చంద్రబాబు. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ హాల్లో ఈ సమావేశం జరగనుంది. సుమారు మూడు గంటలకు పైగా ఈ భేటీ కొనసాగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వంద రోజుల పాలనలో ప్రభుత్వం సాధించిన విజయాలను వివరించడంతో పాటు భవిష్యత్ కార్యాచరణపై ఈ భేటీలో చర్చించే అవకాశం ఉంది. అలాగే ఈ వంద రోజుల కూటమి పాలనలో ఎమ్మెల్యేల పనితీరును సీఎం వివరించనున్నారు. ఇవాళ ఏపీ కేబినెట్ భేటీ అనంతరం కూటమి ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు సీఎం. రైట్ గా ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి కావస్తున్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలతో భేటీ కాబోతున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి లైవ్ లో అందిస్తారు. కాంతి,
యా దీపిక, ఈ నెల ఇరవయో తారీఖుకి ఏదైతే కూటమి సర్కారు ఏర్పడి వంద రోజులు కాబోతున్న నేపథ్యంలో ఈరోజు మంగళగిరిలోని సీకే కన్వెన్షన్లో కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులతోటి భేటీ కాబోతూ ఉన్నారు. ఏదైతే ఈ రోజు అంటే ఈ వంద రోజుల్లో ప్రభుత్వ పాలనలో చేసినటువంటి అంశాలకు కావచ్చు, అలాగే ఎమ్మెల్యేల పనితీరు, మంత్రుల పనితీరుకి సంబంధించినటువంటి విషయాలకి సంబంధించినటువంటి చర్చ జరగబోతా ఉంది. అటు టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి వారు, అలాగే జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ తో పాటు ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు, అలాగే బీజేపీ నుంచి ఏదైతే రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధరేశ్వరి కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. మధ్యాహ్నం నాలుగు గంటలకు, ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కేబినెట్ నిర్వహిస్తున్న నేపథ్యంలో నాలుగు గంటలకు ఈ సమావేశం అయితే ప్రారంభం కాబోతోంది. వంద రోజుల యాక్షన్ ప్లాన్ ఏదైతే అమలు చేశారో ఇప్పటి వరకు ఎంతవరకు సక్సెస్ అయ్యారు, అలాగే ఇక ముందు చేయాల్సినటువంటి పనులేంటి, ఈ వంద రోజుల పాలనలో ఏదైతే ప్రభుత్వం ఎదుర్కొన్న సవాళ్లు, ముఖ్యంగా బుడమేరుకు సంబంధించినటువంటి విషయం కావచ్చు, అలాగే కొన్ని కీలక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కీలక అంశాలు, అలాగే తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రభుత్వ పాలనలో భాగంగా కూటమికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్తూ అలాగే ప్రజలకు అందించాల్సినటువంటి సేవలతో పాటుగా ప్రజలలో ఉన్నటువంటి ఆదరణ తగ్గకుండా పనిచేయడానికి కావాల్సినటువంటి నిర్ణయాలు ఏం తీసుకోవాలి అనే దానికి సంబంధించినటువంటి ఒక దిశానిర్దేశం కావచ్చు, అలాగే ఒక చర్చ కూడా ఈ రోజు జ- జరగబోతోంది. ఈ సమీక్షా సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని అలాగే మంత్రుల పనితీరు పైన కూడా ఈ రోజు ఆ, ఈ సమావేశంలో ఏదైతే ఆ, బుడమేరుకు సంబంధించినటువంటి ఇష్యూలో కావచ్చు, అలాగే ఆ, కొన్ని ఆ, ఏవైతే క్రైమ్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ లో కావచ్చు, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, అలాగే వాటి అమలు తీరు కావచ్చు, అలాగే సహాయక చర్యలు చేపట్టడంలో మిగిలిన అన్ని శాఖల సమన్వయంతో ముందుకు ఎలా వెళ్లారు అనే అంశాలకు సంబంధించినటువంటి ఈ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఎలా చేశారు, ఈ వంద రోజుల్లో ఉన్నటువంటి చేసినటువంటి పనుల్లో కొంత నెగిటివ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ముఖ్యంగా బేస్ చేసుకుని ఇక ముందు ఇటువంటి ఇబ్బందులు ఏమీ రాకుండా ముందుకు వెళ్లాలని నిర్ణయిస్తున్న నేపథ్యంలో ఈ రోజు మధ్యాహ్నం నాలుగు గంటలకు సీకే కన్వెన్షన్ లో జరుగుతున్నటువంటి ఈ సమావేశంలో కూటమి నాయకులందరూ కూడా హాజరు కాబోతున్నారు. Deepika.
Thank you Kanthi.